ఇంగ్లాండ్తో జరిగిన ఆఖరి టెస్టులో భారత్ విజయం సాధించింది. ఉత్కంఠ భరితంగా సాగిన పోరులో టీమిండియా 6 పరుగుల తేడాతో గెలుపొందింది. దీంతో 5 టెస్టుల సిరీస్ను భారత్ 2-2తో సమం చేసింది. మరో టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసిన విషయం తెలిసిందే. చివరి టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో భారత్ 224, ఇంగ్లాండ్ 247 పరుగులు చేశాయి. రెండో ఇన్నింగ్స్లో భారత్ 396 పరుగులు చేయగా ఇంగ్లాండ్ 367 పరుగుల వద్ద ఆల్అవుట్ అయింది. సో ప్రస్తుతం చూస్తూ ఉన్నాము. ఇదే అంశానికి సంబంధించి ఎనలిస్ట్ సుధీర్ జాయిన్ అవుతున్నారు మనతో పాటు దీనికి సంబంధించి మాట్లాడడానికి. నమస్తే అండి సుధీర్ గారు.
నమస్తే మౌని సార్, చెప్పండి.
సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు అందరూ కూడా భారత్ గెలుపొందిందని. సో ఈ గెలుపు గురించి మీరు ఏం చెప్తారు?
I think it's been a fantastic series అండి, డౌట్ లేదు. Because series కంటే ముందు అందరికీ తెలిసిందే, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేకుండా యంగ్స్టర్స్ అందరూ ఆడడం, that too Shubman Gill 25 ఇయర్స్కి అతనికి క్యాప్టెన్సీ చేసే అవకాశం ఇచ్చారు.
yes.
And he's led well, he's played well actually. And ఈ రోజు విక్టరీని మనం అసలు యాక్చువల్గా ఎలా వర్ణించానో తెలియటం లేదు, because they bowled fantastically. ముఖ్యంగా హైదరాబాద్ Mohammed Siraj was on fire today actually from first ball one నుండి, and he's actually the main ఒక లీడ్ ప్యాక్ గా మారాడు ఈ పర్టికులర్ మ్యాచ్ లో. ఎందుకంటే బుమ్రా లేకపోవడం తోటి there was a pressure on the bowlers, but the bowlers, youngsters have really done well actually. ఈ సిరీస్ రియల్ గా చెప్పాలంటే మోనిషా, యంగ్స్టర్ సిరీస్ అని చెప్పాలి. Because మీరు చూడండి, యశస్వి జైస్వాల్ జస్ట్
సో ఇంగ్లాండ్తో జరిగిన ఆఖరి టెస్ట్లో భారత్ ఘన విజయం సాధించింది. ఉత్కంఠ భరితంగా సాగిన ఈ పోరులో టీమిండియా 6 పరుగుల తేడాతో గెలుపొందింది. సుధీర్ గారు జాయిన్ అవుతున్నారు, రీజాయిన్ అవుతున్నారు. అయ్యా సుధీర్ గారు,
చెప్పండి మనీషా.
యాజ్ you said, మీరు చెప్తున్నారు ఇందాక మొత్తం కూడా యంగ్ టీమ్ ఉంది. స్టార్టింగ్లో మనం ఒక చిన్న డౌట్ ఉండింది, ఏంటి ఎలా ఉంటుంది, ఎందుకంటే మెయిన్ ప్లేయర్స్ టెస్ట్ మ్యాచ్ అంటే ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో ముఖ్యంగా మెయిన్ ప్లేయర్స్ లేకుండా ఈ యంగ్ ప్లేయర్స్ ఎలా ముందుకెళ్తారు అనేది ఉండింది. బట్ ఆడుతూ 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 ఉండగా మన ఆలోచనలన్నీ వేరే లెవెల్కి వెళ్ళిపోయినాయి అనే చెప్పుకోవచ్చు. సో ఫైనలీ ఇండియా గెలిచింది. సో ఏంటి ఏం చెప్తారు?
నో డౌట్ అండి, because మీరు ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా 20+ వాళ్ళు ఎక్కువగా ఉండడం అనేది చాలా చాలా important.
అవును
Yeah, I think without seniors లేకుండా ఆడడం అనేది it's a great victory for India. ఒక మంచి అద్భుతమైనటువంటి విజయంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు చూడండి, మాక్సిమం ప్లేయర్స్ అందరూ కూడా మీకు జస్ట్ 20+ లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు యశస్వి జైస్వాల్ అయినా, సాయి సుదర్శన్ అయినా కానీ, అండ్ శుభ్మన్ గిల్ స్వయంగా కెప్టెన్ కూడా ఓన్లీ 25 ఇయర్స్ మాత్రమే. అండ్ ఈ సిరీస్ లో సెంచరీల మోత మోగించాడు.
అవును అవును
750 రన్స్ స్కోర్ చేయడం అనేది అంత ఈజీ కూడా కాదు రియల్ గా చెప్పాలంటే మోనిషా. అండ్ ఫెంటాస్టిక్ సిరీస్ గా చెప్పాలి. ఎందుకంటే ఈ మ్యాచ్ లో ఫర్ ఎగ్జాంపుల్ ఓడిపోయినట్లయితే it could been 3-1 and ఈరోజు ఒక వండర్ఫుల్ విక్టరీ సాధించి 2-2 చేయడం అనేది I think ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి మ్యాచ్ ఇది, అందులో డౌటే లేదండి.
సో సుధీర్ గారు, ఒక్కసారి మనం శుభ్మన్ గిల్ ప్లే గురించి మాట్లాడుకుందాం. స్టార్టింగ్ నుంచి కూడా చాలా ఎంతో ఎగ్జైటింగ్గా ఉంది. సెంచరీల మీద సెంచరీలు కొడుతుంటే అందరూ కూడా నిజంగా ఒక షాక్ అయిన పరిస్థితి ఈ లెవెల్లో పర్ఫార్మెన్స్. సో దాని గురించి ఒకసారి.
I think he's led by example అండి. Because ఒక కెప్టెన్ అద్భుతంగా ఆడుతున్నప్పుడు మిగతా వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతూ ఉంటుంది మోనిషా. అండ్ అది క్లియర్ గా కనబడింది కూడా. Because మీరు చూడండి, టాప్ ఆర్డర్ అంతా కూడా అద్భుతంగా ఆడారు. అండ్ ఈ పర్టికులర్ మ్యాచ్ లోనైతే మనం చూసినట్లయితే రిషబ్ పంత్ లేకుండా అండ్ బుమ్రా లేకుండా కూడా గెలిచారంటే మీరు అర్థం చేసుకోండి, అంటే బెంచ్ స్ట్రెంత్ ఎంత స్ట్రాంగ్ గా ఉంది అంటే యంగ్స్టర్స్ లో ఆ కసి, ఆ పట్టుదల అనేది కనబడుతుంది. అంటే we have to play for years for future, India future లో ఒక కనీసం కొన్ని సంవత్సరాల వరకు ఆడాలన్నటువంటి కసి, ఆ పట్టుదల అనేది క్లియర్ గా కనపడింది. Because you take Washington Sundar తీసుకున్నా కానీ, ఆర్ మీరు ఎక్స్పీరియన్స్డ్ జడేజాని తీసుకున్నా కానీ, ఆర్ మీరు సాయి సుదర్శన్ తీసుకున్నా, ఆర్ లేకుంటే Yashasvi Jaiswal who scored brilliant 100 in the second innings actually, everybody contributed అండి. బౌలింగ్ లో అఫ్ కోర్స్ ఫస్ట్ మ్యాచ్ లో ఓడిపోయిన తర్వాత కొంచెం ప్రెషర్ అనేది కనపడింది. బట్ సెకండ్ మ్యాచ్ లో చాలా మంచి విజయం సాధించారు. మళ్ళీ థర్డ్ మ్యాచ్ లో ఓడిపోయినారు, ఆ తర్వాత డ్రా చేసుకోవడం. అండ్ ఈ రోజు రియల్ గా చెప్పాలంటే మోనిసా, ఒకవేళ జస్ట్ ఇమాజిన్ చేయండి, ఓడిపోయినట్లయితే it could been bigger defeat for India 3-1 అనేది. అండ్ గెలవడంతో 2-2 చేసుకున్నారు అంటే I think దాన్ని మనం ఎంత డిస్క్రైబ్ చేసా కానీ తక్కువనే. Because clear గా అందరు ఎఫర్ట్ అనేది కనబడింది. అండ్ బౌలింగ్ లో అఫ్ కోర్స్ నిన్న అఫ్ కోర్స్ 5 వికెట్స్ ఉన్నప్పుడు కూడా చేతిలో ఇంగ్లాండ్ కు చాలా ఈజీగా వాళ్ళు గెలుస్తారు అనుకున్నాం. బట్ ఎప్పుడైతే హ్యారీ బ్రూక్ ఒక వండర్ఫుల్ సెంచరీ సాధించిన తర్వాత తన వికెట్ ను పారేసుకున్నాడు ఒక ర్యాష్ స్ట్రోక్ ఆడి. ఆ తర్వాత బేతల్ కూడా కొంచెం చాలా డిఫెన్సివ్ గా ఆడాడు, 31 బాల్స్ లో 5 రన్స్ స్కోర్ చేయడం. సో దాంతో కొంచెం రూట్ పైన ప్రెషర్ కనబడింది. అండ్ నిన్న ముఖ్యంగా ఈవినింగ్ సమయంలో కొంచెం బాల్ మూవ్ కావడం తోటి చాలా బ్రహ్మాండమైనటువంటి బౌలింగ్ చేశారు. ముఖ్యంగా ప్రసిద్ధ్ కృష్ణ తీసుకున్నా కానీ, సిరాజ్ తీసుకున్నా, Akash Deep, they really bowled well actually. మీకు ఫస్ట్ 2 సెషన్స్ లో ఎలానైతే ఢీలా పడ్డారో ఆ తర్వాత లాస్ట్ హాఫ్ అన్ అవర్ లో వండర్ఫుల్ బౌలింగ్ చేసి ఆ పట్టనే సాధించారు. అండ్ ఈ రోజు మార్నింగ్ సెషన్ లో అఫ్ కోర్స్ ఎక్కువ ఛాన్సెస్ ఇవ్వలేదు. అండ్ స్మిత్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో కాన్ఫిడెన్స్ పెరిగింది. అండ్ ఆ తర్వాత it was all the way India's.
So మిగతా ప్లేయర్స్ గురించి మాట్లాడుకుంటే వీళ్ళందరూ కూడా మేము కూడా ఏం తగ్గేది లేదు అన్నట్టే వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఉంది. ఇప్పుడు బౌలింగ్ కానివ్వండి, ఫీల్డింగ్ మొత్తం అంతా కూడా టీం, ఇది మొత్తం టీం గెలుపు అనుకోవచ్చా ఖచ్చితంగా?
నో డౌట్ అండి. Because series start కాకముందు చాలా ప్రెషర్ అండి. Because 25 years ఒక ప్లేయర్ కు క్యాప్టెన్సీ ఇవ్వడం, తర్వాత అతడు ఎంత ప్రెషర్లో ఆడాడో తెలుసు. అందుకని సునీల్ గవాస్కర్ ఒక అద్భుతమైనటువంటి గిఫ్ట్ ఇచ్చాడు కూడా. Because అతని రికార్డు కూడా చాలా దగ్గరలో కనబడ్డాడు, 774 కు దగ్గరలో కనబడ్డాడు శుభ్మన్ గిల్. అండ్ అతడు ఎప్పుడైతే ఫస్ట్ మ్యాచ్ లో సెంచరీ సాధించి ఆ కాన్ఫిడెన్స్ రాబట్టుకున్నాడో ఆ తర్వాత he has never looked back అండి. ఎందుకంటే ఒక కెప్టెన్ చక్కగా ఆడుతున్నప్పుడు మిగతా ప్లేయర్స్ నుంచి మీకు అటువంటి సపోర్ట్ అనేది లభిస్తుంది. And everybody of course వాళ్ళ యొక్క పార్ట్ ప్లే చేశారని చెప్పాలి. మీరు లోవర్ ఆర్డర్ ముఖ్యంగా రాణించడం అనేది, because ఈ సిరీస్ కంటే ముందు రియల్ గా చెప్పాలంటే లోవర్ ఆర్డర్ చాలా స్ట్రగుల్ అయింది. అండ్ ఈ సిరీస్ లో కూడా ఫస్ట్ మ్యాచ్ లో కూడా మనం చూసినట్లయితే మనీషా, ఫస్ట్ మ్యాచ్ లో I think just 40-50 runs కి లాస్ట్ 6-7 వికెట్స్ కోల్పోవడం మనం చూసాం. But that did not happen. ఆ తర్వాత పాఠాలు నేర్చుకున్నారు. అండ్ లోవర్ ఆర్డర్ చాలా, అంటే టాప్ ఆర్డర్ లో మీకు రన్స్ రానప్పుడు Jadeja scored runs actually, Shardul Thakur ఆడినప్పుడు అతడు స్కోర్ చేశాడు. Washington Sundar actually his contribution has been very big. Real గా చెప్పాలంటే వికెట్లు తీయకున్నా కానీ ఆ రన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అది మొహమ్మద్ సిరాజ్ రియల్ గా చెప్పాలంటే ఆ బుమ్రా లేకున్నా కానీ తన పైన ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీని అద్భుతంగా షోల్డర్ చేసి ఈ రోజు ఒక వండర్ఫుల్ స్పెల్ కనబరచడం, ప్రసిద్ధ్ కృష్ణ మంచి బౌలింగ్ చేయడం.
అవును అవును
I think వీళ్ళందరూ కూడా యంగ్స్టర్స్ అసలు యాక్చువల్గా ప్రసిద్ధ్ కానివ్వండి, మీకు ఆకాష్ దీప్, సో ఎక్స్పీరియన్స్డ్ బౌలర్స్ లేకున్నా కానీ వాళ్ళు బౌలింగ్ చేయగలిగారు అంటే I think full marks ఇవ్వాల్సిందే. Because చాలా వండర్ఫుల్ పట్టుదల.
సిరాజ్ గురించి ఒక్కసారి, ఎందుకంటే ఎవ్రీబడి వాజ్ వెయిటింగ్.
ఎంత చెప్పినా తక్కువనే, because Hyderabad Charminar express అని అతనికి మనం పేరు పెట్టవచ్చు. Because ఎలానైతే కొంతమందికి కొన్ని పేర్లు ఇస్తుంటారో, షోయబ్ అఖ్తర్ కు పాకిస్తానీ బౌలర్ కు రావల్పిండి ఎక్స్ప్రెస్ అన్నట్టుగా ఈ Charminar Express has really put up wonderful show అండి. Right through the series has bowled well and that తన పైన ఏవైతే బాధ్యతలు ఉంచాడో ఆ బాధ్యతలను చక్కగా స్వీకరించి, ఎందుకంటే ముఖ్యంగా మనందరికీ తెలుసు సిరాజ్ లాస్ట్ సీజన్ నుంచి గుజరాత్ ఆడుతున్నాడు, అంతకుముందు బెంగళూరు ఆడేది. అండ్ గుజరాత్ ఆడుతున్నప్పుడు ఆ కెమిస్ట్రీ అనేది కూడా పెరిగిపోయిందండి ఇద్దరి మధ్యలో, మీకు శుభ్మన్ గిల్ అండ్ సిరాజ్ మధ్యలో. సో ఆ కాన్ఫిడెన్స్ నేను అనుకుంటాను వమ్ము చేయలేదు రియల్ గా, తన పైన ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అద్భుతంగా బౌలింగ్ చేశాడు ఈ సిరీస్ లో. అండ్ ముఖ్యంగా ఈ రోజు స్పెల్ అయితే I think it's going to be remembered for years అండి. ఎందుకంటే because ఇంకా ఈ రోజు మ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు 4 వికెట్స్ ఉన్నాయి, బట్ he really bowled well. ఎక్కువగా లయన్స్ షేర్ అతనిది క్లియర్ గా కనబడింది. అండ్ ఆ ఫైర్ అనేది ఈ పర్టికులర్ మ్యాచ్ లో సిరాజ్ నుండి మనం చూసాం. అండ్ it's been brilliant అండి ఈ సిరీస్ లో ఒక లైన్ లో చెప్పాలంటే.
సో ఇప్పుడు మన సెకండ్ ఇన్నింగ్స్లో చూసుకున్నా కూడా ప్రసిద్ధ్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు సిరాజ్ కానివ్వండి, లేకపోతే మిగతా వాళ్ళు కానివ్వండి, ఈ బౌలర్స్కి మనం క్రెడిట్ ఇవ్వచ్చు అనుకోవచ్చు. ఎందుకంటే they played very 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 well. ఎందుకంటే అసలు ఊహించలేదు గెలుస్తుందా ఏమవుతుంది అన్నది.
మోనిసా, మీరు ఎప్పుడు గుర్తుంచుకోండి Monisha, it is the bowlers who win you matches, it is the batsmen who draw, ఎక్కువగా డ్రా చేస్తుంటారు. డ్రా మ్యాచెస్ అవుతున్నాయంటే బ్యాట్స్మెన్స్ ఒక ఇంపార్టెంట్ కనపడుతుంది. And batsmen of course runs కూడా స్కోర్ చేయడం ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ రెండు కలిసి వచ్చాయి రియల్ గా. అంటే బ్యాటర్స్ కూడా అద్భుతంగా రాణించారు, బౌలర్స్ కు ఆ ఫ్రీడమ్ అనేది కలిగింది అసలు యాక్చువల్లీ రియల్గా చెప్పానండి.
అవును
ఎందుకంటే మీకు రన్స్ లేకపోయినట్లయితే బౌలర్స్ ఏం చేయగలుగుతారు? ఇప్పుడు 374 అనేటి వరకు కొంచెం బౌలర్స్ కూడా ఆ కాన్ఫిడెన్స్ ఉండింది అసలు యాక్చువల్లీ. లేకుంటే 250 260 చేజ్ చేయడం అనేది కొంచెం ఈజీ అయిపోతుంది. సో ఆ బ్యాట్స్మెన్ కూడా అద్భుతంగా ఆడడంతో బౌలర్స్కు ఆ కాన్ఫిడెన్స్ అనేది పెరిగింది ఈ పర్టికులర్ సిరీస్లో. అండ్ మీకు ఎప్పుడు కూడా మ్యాచెస్ గెలవాలంటే it is the bowlers. మీకు 20 వికెట్స్ తీసుకోవాలి కనుక బౌలర్స్ వికెట్లు తీసుకున్నప్పుడు మీరు గెలుస్తుంటారు. బట్ బ్యాట్స్మెన్ ఈక్వల్ గా రన్స్ స్కోర్ చేయాలి. ఈ సిరీస్ మొత్తంలో మీరు చూసినట్లయితే నేను అనుకుంటాను దాదాపుగా 7,000 కంటే ఎక్కువగా రన్స్ స్కోర్ చేశారు. అంటే మీకు చాలా అరుదుగా చూస్తుంటారు. ఎన్ని సెంచరీలు అంటే 20+ సెంచరీస్ నమోదయ్యాయి. ఇండియన్ బ్యాటర్స్ ఎక్కువగా సెంచరీ చేయడం చూసాం, 12 కంటే ఎక్కువగా ఇండియన్ బ్యాటర్స్ చేశారు. తర్వాత 10 వరకు దాదాపుగా ఇంగ్లాండ్ బ్యాటర్స్ స్కోర్ చేయడం చూసాం. సో రన్స్ పరంగా కూడా ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ రాణించారు, ఇండియన్ బ్యాట్స్మెన్ రాణించారు. బట్ ఈ రోజు మ్యాచ్ లో అఫ్ కోర్స్ ఆ బౌలర్స్ యొక్క పాత్ర మీరు అన్నట్టుగా చాలా కీలకంగా ఎక్కువగా కనపడింది. Because మీకు సిరీస్ ఈక్వల్ చేయడానికి బౌలింగ్ లో వికెట్లు అనేది అవసరం క్లియర్ గా కనపడింది. అండ్ ఆ వికెట్లు సరైన సమయంలో తీసుకోవడం అనేది I think full marks మనం బౌలర్స్ కి ఇవ్వాల్సిందే.
సో మనకి ఆపోజిట్ ఇంగ్లాండ్ టీం కూడా చాలా గట్టి పోటీ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా 2 సెంచరీస్ తీశారు.
నో డౌట్ అండి. బట్ ఈ మ్యాచ్ లో నేను అనుకుంటాను స్టోక్స్ ను మిస్ అయినారు వాళ్ళు, అండ్ ఆర్చర్ ను కూడా మిస్ అయినారు కొంచెం ఇంజరీ కారణంగా.
ఎక్కడ ఎక్కడ మిస్ అయిందంటారు?
బట్ ఓవరాల్ గా నాకు అనిపించింది ఇండియా మీకు ధీటైనటువంటి జవాబు ఇచ్చింది. అంటే ఓవరాల్ గా మీరు చూసినట్లయితే ఇండియాదే పైచేయి ఎక్కువగా కనపడింది ఈ సిరీస్ మొత్తంలో కూడా. మీకు ఫస్ట్ మ్యాచ్ లో కూడా ఇంగ్లాండ్ గెలిచినప్పుడు ఇండియా ఛాన్సెస్ అవి కూడా, అండ్ ఈ మ్యాచ్ లో అఫ్ కోర్స్ ఈక్వల్ గా మీకు ఛాన్సెస్ కనపడ్డాయి. And last match England chances ఉన్నప్పుడు వాళ్ళు డ్రా చేసుకోగలిగారు. అండ్ మరొక మ్యాచ్ లో ఇంగ్లాండ్ గెలిచినప్పుడు మనం చూసాం, ఆ పర్టికులర్ మ్యాచ్ లో ఇండియాకి ఛాన్సెస్ కనబడి జస్ట్ 22 రన్స్ తోటి ఓడిపోయింది. అండ్ ఇండియా గెలిచినప్పుడు ఎడ్జ్బాస్టన్ లో 336 రన్స్ తోటి ఓడించింది ఇండియాను. సో ఓవరాల్ గా నాకేమనిపించిందంటే సిరీస్ మీకు మీరు పర్సంటేజ్ ఇచ్చినట్లయితే 55% డామినేషన్ ఇండియాదే కనబడింది ఓవరాల్ సిరీస్ లో మోనిసా.
అండ్ మెయిన్ మనం టెస్ట్ మ్యాచ్ అనగానే మనకి విరాట్ కోహ్లీ కానీ లేకపోతే రోహిత్ శర్మ వీళ్ళిద్దరు రిటైర్ అయినప్పటికి కూడా ఎలా ఉంటుంది ఈ కొత్త టీంలో, అంటే ఇప్పుడు ఈ యంగ్ పీపుల్ ఉన్నారు, ఏ విధంగా ముందుకెళ్తారు? మనకి ఫస్ట్ మ్యాచ్ లాస్ట్ అయినప్పుడు కానివ్వండి, లేకపోతే డ్రా చేసినప్పుడు కానివ్వండి, ఒక సందిగ్ధత అయితే నెలకొంది. సో ఎట్టకేలకి ఫైనల్లీ గెలిచారు, బట్ వీళ్ళు లేని లోటు అయితే కనిపిస్తుంది అనుకోవచ్చా మనకి?
ఇప్పుడైతే కనబడలేదు సిరీస్ లో, బట్ నాకు అనిపిస్తుంది ఇలాగే ఆడినట్లయితే ఆ కాన్ఫిడెన్స్ కూడా మరింత గెయిన్ చేసుకోగలుగుతారు.
ఎస్, ఖచ్చితంగా
Because ఇండియాకు బెంచ్ స్ట్రెంత్ అద్భుతంగా ఉంది మోనిసా, అందులో డౌటే లేదు. అండ్ వాళ్ళిద్దరు లేకుండా కూడా సిరీస్ డ్రా చేసుకోగలిగారంటే it's a great effort actually, great achievement for India. ఎందుకంటే 3-1 కాకుండా 2-2 చేయడం అనేది I think ఒక గొప్ప అచీవ్మెంట్. అండ్ that అన్ని కూడా కలిసి వచ్చాయి. లాస్ట్ ఈవినింగ్ ఈ మార్నింగ్ అన్ని కూడా కొంచెం లక్ కూడా కలిసి వచ్చింది.
అవును.
బ్రహ్మాండంగా బౌలింగ్ చేశారు, క్లియర్ ఆ పట్టుదల అనేది కొంచెం ఎక్కువగా కనబడింది. అండ్ ఈ సిరీస్ లో అఫ్ కోర్స్ నేనేమనుకుంటానంటే ఈవెన్ 3-1తో ఇండియా ఓడిపోయినా కానీ I think ఇండియాను మీరు అంతా బ్లేమ్ చేసే పరిస్థితి కనబడలేదు. Because batters చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. అండ్ శుభ్మన్ గిల్ సిరీస్ స్టార్ట్ కాకముందు కూడా చెప్పాడు కదా, నేను ఒక హైయెస్ట్ స్కోరర్గా ఈ సిరీస్ లో ఉన్నట్లయితే నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుందని చెప్పి. ఎందుకంటే ఇంతకుముందు ఇంగ్లాండ్ ఆడినప్పుడు అతడు సక్సెస్ సాధించలేదు. అండ్ అతనితో పాటు జైస్వాల్ అద్భుతంగా ఆడడం, 500+ రన్స్ స్కోర్ చేశాడు. లాస్ట్ టైం ఇంగ్లాండ్ ఇండియాకు వచ్చినప్పుడు 700+ రన్స్ స్కోర్ చేశాడు, 712. So I think Rahul 500+, Rishabh Pant, Jadeja ఒక ఆల్రౌండర్ 500+ రన్స్ స్కోర్ చేశాడంటే లోవర్ ఆర్డర్ బ్యాటింగ్ కూడా మీకు స్ట్రాంగ్ గా కనబడింది. అండ్ క్లియర్ గా ఆ ఇండియన్ ప్లేయర్స్ యొక్క దాన్ని ఏమంటారంటే ఆ పట్టుదల అనేది సిరీస్ లో మీకు క్లియర్ గా కనబడింది ప్రతి డిపార్ట్మెంట్ లో మోనిసా, డౌటే లేదు అందులో.
అండ్ that దీంట్లో మనకి మెయిన్ వికెట్స్ పడుతున్నప్పుడు ఆ బరిలోకి దిగాడు ఆకాష్ దీప్, 66 పరుగులు చేశాడు. సో ఆ ఇన్నింగ్స్ని ఎలా చెప్పుకోవచ్చు మనం?
అది చాలా ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు.
ఎవరి ఇన్నింగ్స్ అంటారు మీరు?
Akash Deep.
Akash, you're right. Actually night watchman గా వచ్చి అన్ని రన్స్ స్కోర్ చేయడంతో మీరు అన్నట్టుగా 370+ వరకు లీడ్ లభించింది ఇండియాకు. అండ్ అది కాకుండా ఈవెన్ వాషింగ్టన్ సుందర్ కూడా చివరిలో మనం చూసాం, 9 వికెట్స్ కోల్పోయిన తర్వాత సిక్సర్స్ యొక్క మోత మోగించాడు. అవి కూడా కొంచెం 20-30 రన్స్ క్విక్ గా రావడంతో I think ఒక బిగ్ టోటల్ బౌలర్స్ కు లభించింది. బౌలింగ్ చేయడానికి కూడా కొంచెం ఫ్రీడమ్ అనేది ఉండింది. అబ్సల్యూట్లీ ఒక నైట్ బ్యాట్స్మెన్ గా వచ్చి రన్స్ స్కోర్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Because వీళ్ళందరూ కూడా అంటే జనరల్ గా ఏమంటామంటే మనం rabbit no rabbit with bat అంటుంటాం కదా. అంటే క్రికెట్ లో ఒక టెక్నికల్ టర్మ్ ఉంది. అంటే లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఎవరైతే జస్ట్ వస్తూ అవుట్ అవుతుంటారో అటువంటి వాళ్ళని చెప్తుంటారు. But they have proved that they can also bat actually. Practice కూడా అద్భుతంగా చేశారు వాళ్ళు. సో అందులో డౌటే లేదు, no doubt about it. And అది క్లియర్ గా కనబడింది because lower order batsmen యొక్క ప్రాక్టీస్ నెట్స్ లో, ఎందుకంటే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ లో ఓడిపోయిన తర్వాత స్పెషల్ సెషన్స్ కూడా వాళ్ళకు కండక్ట్ చేయడం అనేది క్లియర్ గా హెల్ప్ఫుల్ గా నిలిచింది ఇది మనిషి, డౌటే లేదు. Because they batted 4 hours and improve technique. Even Siraj కూడా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు లైన్ లో వచ్చి డిఫెన్స్ ఆడడం అనేది I think చాలా రేర్ గా చూసేవాళ్ళం మనం. బట్ ఇప్పుడు నెక్స్ట్ సిరీస్ లో ఎక్కడ జరిగా కానీ ఈవెన్ నేను అనుకుంటాను టాప్ ఆర్డర్ రాణించినప్పుడు లోవర్ ఆర్డర్ నుండి కూడా you can expect performances అండి, డౌట్ లేదు.
రైట్. ఇక ముందు ముందు ఎలా ఉండిపోతుంది అంటారు? ఈ ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ చూస్తే అసలు అద్దరగొట్టారని చెప్పుకోవచ్చు. అక్కడ మనకి విజువల్స్లో ఆడియన్స్ రియాక్షన్ కూడా అదే రేంజ్లో ఉంది. సో యా, ఏం చెప్తారు ఇంకా ఫైనల్గా?
I think ఇప్పుడు హోమ్ సిరీస్ ఉంటాయి. అఫ్ కోర్స్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి ఏషియా కప్, సారీ యుఏలో ఉన్నటువంటి ఏషియా కప్ చాలా important. And of course Pakistan India group లో ఉంది, ఆడతామా లేదా still doubtful. We may not play actually. Recent గా ఈవెన్ ఛాంపియన్స్ లీగ్ లో కూడా ఇంగ్లాండ్ లో ఆడలేదు ఇండియా. జస్ట్ సెమీఫైనల్కి వెళ్ళిన తర్వాత మ్యాచ్ ఇవ్వాల్సి వచ్చింది పాకిస్తాన్ కు. అండ్ ఫస్ట్ ఆ తర్వాత వెస్టిండీస్ ఇక్కడికి రావడం, తర్వాత సౌత్ ఆఫ్రికా రాబోతుంది. India will go to Australia to play some one matches ఆడతారు. సో ఇయర్ లాంగ్ నేను అనుకుంటాను చాలా టఫ్ గానే ఉంది ఇండియన్ స్కెడ్యూల్ అయితే. And youngsters of course are going to perform better అని చెప్పి మనం అనుకోవచ్చు, ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ అయితే క్లియర్ గా ఈ సిరీస్ లో కనబరిచారు వాళ్ళు. అండ్ అదే క్యారీ ఆన్ కావచ్చు. And I think wait and see, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఏషియా కప్ లో 2020 కాబోతుంది కనుక రోహిత్ ఉండడు, అందులో విరాట్ ఉండడు, ఈ యంగ్స్టర్సే ఉంటారు ఎక్కువగా. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో చాలా మంది ఆడబోతున్నారు. అండ్ ఎంతో మంది వస్తూనే ఉన్నారు. ఇప్పుడు సౌరవ్ సూర్యవంశీ లాంటి వాళ్ళు మన అందరికీ తెలుసు కదా Monisha, they are all ready to they are just knocking at the doors అని చెప్పాలి. Because England లో జరిగినటువంటి అండర్-19 టోర్నమెంట్ లో కూడా చాలా బ్రహ్మాండంగా రాణించారు మాత్రే కానీ సూర్యవంశీ కానీ. Future is good, future is bright, no doubt about it.
Right. Thank you so much Sudheer garu for joining with us, sharing your experience and happiness with us. Thank you so much for joining.